శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్డులో గల శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు రంగవల్లి, దీపాలంకరణ, తీర్థప్రసాదులు, అల్పాహారం అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతీరావు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
మనసును మాలగా చేసి నీ మెడలో, నా మనసును మాలగా చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నకే ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, మా దేవుడవైనావే. గోవిందా, తిలకా వెలిసావే, మా దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో, ఆ బంగారు కోవెలలో, గోవిందా, తిరుమల తిరుపతిలో, ఆ బంగారు కోవెలలో శిలగా వెలిసావే, మా దేవుడవై.
అంబే మాతా కీ జై, గణేష్ మహారాజ్ కీ జై. గణేష్, జై జై గణేష్.
లక్ష్మీ గణపతి ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా నవరాత్రులు ప్రత్యేక పూజలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు స్వామివారికి అన్ని పూజ కార్యక్రమం జరిగింది. అలాగే దీపాలంకరణ జరిగింది. రేపు ఉదయం స్వామివారికి శాకంబరి అర్చన ఉంటుంది. ఆదివారం రోజు ఉదయం అన్ని పండ్ల రసాలతోని స్వామివారికి అభిషేకం ఉంటుంది. భక్తులందరూ అభిషేకాన్ని కనులారా చూసి స్వామివారి ప్రసాదం అందరూ కూడా దీక్షా స్వాములు, సినీ స్వాములు, మాతా స్వాములు అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. జై గణేష్.